అందరికీ నమస్కారం. నిన్న ఆదివారం నరసరావుపేటలో ఉన్నటువంటి వడ్డెర కమ్యూనిటీ హాల్లో నిన్న సమావేశంలో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నరసరావుపేట కమిటీ ప్రెసిడెంట్ గా వేముల పవన్ నియమించా అనేసి మా కమిటీ సభ్యులు మొత్తం తెలియజెప్పినందుకు అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా నా తరఫున కమ్యూనిటీకి నేను నాకు చేతనంత సాయం నేను చేయగలుగుతాను. కమ్యూనిటీలో ఏ ఇబ్బంది వచ్చినా కానీ నేను ముందుండేసి నా యొక్క కులాన్ని ముందు నడిపిస్తాను. అదేవిధంగా నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
నా పేరు వల్లెపు కృపారావు, ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడుగా పనిచేస్తున్నాను. నేను భారతీయ జనతా పార్టీలో నేషనల్ కౌన్సిల్ మెంబర్గా కొనసాగుతున్నాను. నిన్న ఆదివారం ఉదయం నర్సరావుపేట అధ్యక్షుడిలోని మా కమిటీ హాల్లో నర్సరావుపేట పట్టణ వడ్డెర సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా వేముల పాండు రంగారావు అనే వ్యక్తిని మనం పట్టణ ఏకగ్రీవం అనుకున్నాం. ఈరోజు స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారిని అరవింద్ గారికి కలవడం జరిగింది. వారికి విషయాన్ని తెలియజేసి అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది తెలియజేశాం. కాబట్టి ఇక నుంచి ఈ నర్సరావుపేట పట్టణ వడ్డెర సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా 2 సంవత్సరాల కాలపరిమితి 2026 ఆగస్టు వరకు మరి పట్టణ వడ్డెర సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మరి వేముల పాండు గారు కొనసాగుతారని మీ అందరికీ తెలియజేస్తాను.